తెలంగాణలో ప్రముఖ ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటిది బీఆర్ఎస్ పార్టీ. దానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారు, ఆయనకి ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే ఆయన ఇప్పుడు అసెంబ్లీకి రావట్లేదు, రాజకీయంగా చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు, అనేక చిక్కులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, ఫామ్ హౌస్ వదిలి రానటువంటి నేపథ్యంలో ఏంటి భవిష్యత్తు ఆ పార్టీకైనా ఆయనకైనా ఏ విధంగా ఉండబోతుంది?
సహజంగా కేసీఆర్ గారు గతంలో అధికారం కోల్పోవడానికి తెరాస అనేటువంటి దాన్ని బారాస కిందకు మార్చారని నేను చెప్పాను అప్పుడు. అప్పుడు ఇంకొక విషయం కూడా నేను చెప్పలేదు. ఆ రోజు అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే దేవతలు అనేటువంటి వాళ్ళు ఒకరు ఉంటారు కదా. సో ఈ అల్టిమేట్ ఎవరయ్యా ఈ ప్రపంచానికంటే రిలీజియన్స్ ఎవరికైనా సరే దేవుడు అనేటువంటిదే గొప్ప. సో వీళ్ళు సహజంగా కేసీఆర్ పరంగా చేసిన తప్పే ఆంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇది కానీ నేను ఎక్కడ వీడియోలో చెప్పలేదు, ఎందుకంటే మనోభావాలతో కూడుకున్నది కాబట్టి చెప్పలేదు. కానీ కానీ చెప్పక తప్పట్లేదు. భగవంతుడు అల్టిమేట్ ఈ ప్రపంచానికి. ఆ భగవంతుడి యొక్క మూర్తిని మించి, అంటే భగవంతుడు సపోజు ఒక ఎనిమిది అడుగులు ఉంటే భగవంతుడి కంటే ఒక ఏడు అడుగుల్లో ఇంకేదన్నా గురువులు కానీ ఇటువంటివి కానీ పెట్టుకోవచ్చు. కానీ కేసీఆర్ గారి హయాంలో జరిగింది ఏంటంటే భగవంతుడి స్వరూపంగా భావించామే కానీ భగవంతుడని అనడానికి లేదు. ఎవరు మన మనం ఇప్పుడు ఏదైతే జీయర్ స్వామి వారు పెట్టినటువంటి మెయిన్ స్టాచ్యూ, అట్లాగే అంబేద్కర్ గారి స్టాచ్యూ, జగన్ గారు అయితే ఇటువంటి పెద్ద స్టాచ్యూ ఒకటి పెట్టలేదు, కానీ అక్కడేమో అంబేద్కర్ స్టాచ్యూ ఆయన కూడా పెద్దది, ఈయనకంటే పెద్దది పెట్టారు. కానీ ఆ ఎఫెక్టు ఆయా నిజంగా అంబేద్కర్ వారసులుగా ఉన్నటువంటి దళితుల ఓట్లు కూడా వీళ్ళకి పడలేదు. భగవంతుడు మించి జరిగేటువంటి పనుల్లో భగవంతుడు అనుగ్రహం కోల్పోయినప్పుడు వారు బుద్ధితో చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా, ఎట్లా చేసినా ఆయా వర్గాల ఓట్లు కూడా వీళ్ళకి పడలేదని అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఒక రేష్ ఆఫ్ ఓట్లు తీసుకున్నప్పుడు నిజంగా బలహీన వర్గాలందరూ సపోర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆయా వర్గాల ఓట్లే ఎక్కువగా ఉంటాయి ఉన్నత వర్గాలకు.
అవును.
కానీ ప్రజలు దీన్ని ఒక పబ్లిక్ స్టంట్గా చూశారనే నేను అనుకుంటున్నా. అంటే ఏదో ఓట్ల కోసం రాజకీయం చేసేటట్టుగా చూశాడు అనుకుంటున్నాం. సో అదొక తప్పు జరిగింది. అయితే ఇప్పుడు కేసీఆర్ గారికి జన్మ శని స్టార్ట్ అయింది.
జన్మశని స్టార్ట్ అయిన తర్వాత శని దశమ స్థానాన్ని చూస్తాడు. కష్టజీవి శని. ఇంట్లో పడుకున్నవాడైనా సరే ఇప్పుడు అవసరం నెసెసిటీ కల్పించి మరి ఈదిలోకి తీసుకొస్తాడు. అంటే పార్టీలో ఉన్నటువంటి ఒకరిద్దరు జారిపోయే ప్రమాదం ఉందనుకున్నప్పుడు కేసీఆర్ గారు ఉగాది తర్వాత ఆల్రెడీ ఆయన మైండ్లో కూడా ఉండుండొచ్చు, ఉగాది పోయిన తర్వాత మనం ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఒక ఆలోచన కూడా వచ్చి ఉంటుంది ఖచ్చితంగా
ఏప్రిల్ తర్వాత బహిరంగ సభలు కూడా పెట్టేసి రజతోత్సవ వేడుకలు కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తుంది.
పెట్టుకొని ఉండొచ్చు ఆయన మైండ్లో. ఇటువంటివి ఖచ్చితంగా ప్రజల్లోకి మళ్ళీ ఆయన వెళ్ళడం, అక్కడ ప్రతిస్పందన అనూహ్యంగా ఆయనకు అనుకూలంగా కనపడడం, ఆయన ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటనలకి శ్రీకారం చుట్టడం చేస్తారు. సహజంగా చంద్రశేఖరరావు గారు రేవతి నక్షత్రంలో ఉన్నారు పేరును బట్టి. జన్మ నక్షత్రమేమో ఆశ్లేష కర్కాటక రాశి అంటారు. రెండిటికి కూడా గుడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పాలి. సో ఇప్పుడు కేసీఆర్ గారికి చాలా మంచి టైం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన దాన్ని బట్టి చూసినట్టయితే ఆయన కొంచెం కొంచెం వాక్కుని పూర్వపు చంద్రశేఖరరావు గారు ఎట్లయితే వాక్కు పెట్టుబడిగానే వచ్చారు తప్ప ఆయన ఏమి వేరే విధంగా వచ్చినట్టు కనిపెడతారు నాకైతే నాకు అనిపించిందని ఆయన జాతక విశ్లేషణ చేసినప్పుడు ఆయనకి నోరే బలం అని చెప్పని నేను చాలామంది మిత్రులతో చెప్పడం జరిగింది.
కానీ నోరే బలం అన్నప్పుడు ఆయన ఎందుకు అసెంబ్లీకి వెళ్లకుండా, లేదంటే కనుక ఇంతమంది విమర్శించినా బయటికి రాకుండా, నా దెబ్బ చూపిస్తా అని చెప్పినప్పుడు కూడా బయటికి రానటువంటి.
ఆ నోరు బలం ఉన్న వాళ్ళకు కూడా ఇంకొకటి ఉంటుందండి, నోరు ఉంది కదా అని చెప్పేసి అస్తమాను విరుచుకుపడే టైం ఉండదుగా, ఆలోచన కూడా వస్తుంది. సో సహజంగా ఈ జ్యోతిష్య నమ్మకాలు విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళలో కేసీఆర్ గారు ఉన్నారని అనేక మందికి తెలిసిన బహిరంగ రహస్యం. తనకు ఏలినాటి శని జరుగుతుందనేటువంటిది సత్యం ఒకటైతే, తన యొక్క వాక్ స్థానం మీద శని దృష్టి ఉంది అనేది కూడా ఒకటి. వాక్ స్థానంలో శని దృష్టి ఉంది కాబట్టి గబక్కని ఏదంటే అది మాట్లాడితే మిస్ఫైర్ అవ్వచ్చు, కార్యకర్తల్లో ఆత్మస్థైర్యం దెబ్బతినొచ్చు అనేటువంటి కారణంతో కూడా జ్యోతిష్యపరంగా కూడా ఆలోచన చేసుకొని వెనక్కి తగ్గి ఉండొచ్చు. కానీ రైట్ టైం స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వారి వాక్కుకి పదును పెట్టేది ఎన్నోసార్లు కనపడుతుంది. మీరు ఇప్పుడు కొత్తగా కేసీఆర్ గారు సైలెన్స్గా ఉండట్లేదు. మీరు గతంలో మీరు రెండు వేల సంవత్సరంలో ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూస్తే ఫస్ట్ టైం నైరాశ్యం కమ్మినప్పుడు ఎవరికి కనపడకుండా కొన్ని రోజులు మాయమైపోయారు. మరలా తన టైం స్టార్ట్ అవ్వగానే మళ్ళీ పులి, అంటే పులికి ఆహారం అవసరమైతే బోన్లోంచి వస్తుంది అన్నట్టు, గుహలోంచి బయటకు వస్తుంది. సో ప్రస్తుతం కేసీఆర్ గారు బయటకు వచ్చే టైం దగ్గర పడింది. అది మరల జనాల్లోకి వచ్చినప్పుడు ఆయనలోని పూర్వపు కేసీఆర్ ఆ పవరు, ఆ వాక్కు అనేది కూడా గ్రహపరంగా కనపడుతున్నాయి. కాబట్టి తేలిగ్గా తీసుకోవాల్సినటువంటి జాతకం అయితే కాదు.
సో భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కూడా కొంచెం బాగుంటుందా, లేకుంటే ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఎవరు ఏమైనా అనుకోండి, నాకేమి ఏ పార్టీ మీద ప్రేమ లేదు, అట్టని ద్వేషము లేదు. కేవలం జాతక విశ్లేషణే చెప్తున్నాను కాబట్టి కేసీఆర్ గారు మళ్ళీ యాక్యురేట్ సిఐఎంఐ యోగాలు పుష్కలంగా ఉన్నాయి. సిఎంఐఏ యోగాలు ఆయనకి స్పష్టంగా ఉన్నాయి.
కానీ విశ్వావసునామ సంవత్సరంలో ఎన్నికలు రావడం లేదు.
విశ్వావసులో రావు, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఆయనకి కమింగ్ ఇయర్స్ బాగున్నాయి. ఇక తర్వాత వచ్చే దాని దగ్గర చూసినప్పుడు ఆయనకి శని రాజ్యస్థానంలో నీచబడతాడు. నీచబడ్డప్పుడు ఆ టూ అండ్ హాఫ్ ఇయర్ సహజంగా అందరూ అనుకుంటారు నీచబడితే శని రాజ్యస్థానంలో చాలా ఇబ్బంది పెట్టేస్తాడు అన్ని అన్ని రకాలుగాని. కానీ వాస్తవంగా కేసీఆర్ గారికి మాత్రం ఆయన రాశికి రెండో ఇంట్లో నీచబడ్డట్టు అవుతుంది. ఆయన జన్మ నక్షత్రాన్ని చూసినప్పుడు రాజ్యంలో పడ్డట్టు ఉంటుంది. కానీ రెండో ఇంట్లో నీచబడ్డాన్ని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే కేసీఆర్ గారు ఓడిపోతారని చెప్పింది ఆ రకమే. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక విశిష్టమైనటువంటి పూజలు కూడా కొన్ని చేయొచ్చు. ఆ పూజలు కూడా చాలా అద్భుతంగా ఆయనకి మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. I'm sure ఖచ్చితంగా రానున్నటువంటి పీరియడ్ అంతా కూడా ఆయనకు అనుకూలంగా మారుతుంది.
సో గ్రాఫ్ అయితే రైజింగ్ గ్రాఫ్గానే కనిపిస్తుంది.
చాలా రైజింగ్ ఉంది, అప్ టు ఫోర్ ఇయర్స్ రైజింగ్లోనే ఉంది. సో ఫోర్ ఇయర్స్ రైజింగ్లో ఉన్నప్పుడు కమింగ్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్లో ఎలక్షన్స్ ఉన్నప్పుడు కేసీఆర్ గారికి యోగం లేకుండా ఎట్లా ఉంటుంది? కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ప్రాంతాల్లో ఆయనకి యోగం కనపడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉండాలని చెప్పాల్సి వస్తుంది.
సో తెలంగాణలోకి కూటమి ఎంట్రీ ఇస్తే బీజేపీ రైజింగ్లో కనిపిస్తోంది కొంత. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో కూటమి ఎంట్రీ ఇస్తే పవన్ కళ్యాణ్ పార్టీ కానీ లేకుంటే టీడీపీ పార్టీ, బీజేపీ మూడు కలిసి వస్తే ఏంటి ప్రమాదమైన పొంచి? ఎందుకంటే కేసీఆర్ పదే పదే ఇవాళ చంద్రబాబుని ఎక్కువ పెట్టి టార్గెట్ చేసి విమర్శలు చేస్తూ ఉన్నారు.
టార్గెట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. అంటే కేసీఆర్ గారి మాటల్లోని అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే తెలంగాణలో నీకేంటి పని అన్నాడని ఒకరు వీడియో పంపించారు. నిజమే, ఆయన ఆలోచన ఏంటంటే ఉంటే గింటే కేసీఆర్ నేను చూసుకోవాలి, నీకేం పని అని దాని అర్థం. అయితే ఎవరికి ఇది సొంత జాగీరు కాదని నేను అన్నాను కూడా వాస్తవంగా గతంలో కూడా, ఇదేం సొంత జాగీరు కాదు. కానీ కేసీఆర్ ఆ అవకాశాన్ని బీజేపీతో కలిసి కొనసాగించే దానికోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు. అవసరమైతే ఎంఐఎంఐతో కటాఫ్ అయినా వెళ్ళిపోతాడు.
సో బీజేపీతో కలవాల్సింది.
ఇద్దరు కలిసి భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి బాబా అనుకోవచ్చేమో కానీ ఏ పరిస్థితుల్లో కూడా ఆయన వచ్చి ఇక్కడ వేరే పార్టీ వస్తుంటే చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చునే రకం అయితే కాదు. ఆయన జాతకంలో కూడా అటువంటి కొంచెం అగ్రెసివ్ డెసిషన్లకు వెళ్ళిపోయి ఎవరిని ఏమన్నా కాదన్నా కానీ భారత రాష్ట్ర సమితి వెళ్ళి బీజేపీతో లోపాయికార ఒప్పందం చేసేసుకోవచ్చు.
అదే ఆయన కనుక ఎవరో అనుకుంటున్నట్టుగా ఆయన భారత రాష్ట్ర సమితిని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మారుస్తారు అనుకుంటున్నది శుద్ధాబద్ధం, అది జరగనే జరగదు. కేసీఆర్ గారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని వెనక్కి తీసుకునేటువంటి నక్షత్రం అయింది కాదు. అంటే రేవతి నక్షత్ర ప్రకారం ఈవెన్ దో చంద్రబాబు గారు కూడా ఒక నిర్ణయం తీసుకోవడమే కష్టం, తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం నుంచి వెనక్కి రారు. సో ఖచ్చితంగా అట్లా నిర్ణయానికి వెనక్కి తీసుకొని వచ్చే పని అయితే వీళ్ళు ఎన్నో అనేక సార్లు రాజకీయాల్లో స్ప్లిట్ అయిపోయిన వాళ్ళు, వీళ్ళు అట్లాంటి అవకాశం లేదు. కేసీఆర్ గారు ఏంటంటే అందులో అటు నేషనల్ పాలిటిక్స్లో కొంతమంది నేతలతో చూసి వచ్చిన అనుభవం ఉంది, ఇటు చంద్రబాబు గారితో క్వార్టర్లో కొనసాగిన అనుభవం ఉంది, ప్లస్ కాంగ్రెస్ నేత రాజశేఖర రెడ్డితో తిరిగిన అనుభవం ఉంది. సహజ సిద్ధంగా ఆయనకున్నటువంటి చాణక్యత్వం ఆయనకి. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీతోనే వెళ్తుంది, బీజేపీ బీఆర్ఎస్తోనే వెళ్తుంది. కానీ బీజేపీ తెలుగుదేశము లేకపోతే జనసేనతో కూటమి కట్టుకొని వస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ అయితే ఆ కూటమిలోకి చేరడానికి ప్రయత్నం చేస్తుందేమో కానీ పొరపాటును కూడా ఇంకొకరిని వచ్చి ఇక్కడ అధికారం చేజిక్కించుకునే అవకాశం ఇవ్వదు. జాతక పరంగా చెప్తున్నా, జాతక పరంగా కేసీఆర్కి అయితే రానున్న యోగాలు బాగున్నాయి. సో వీళ్ళిద్దరూ ఒకవేళ నిజంగా ఫైట్లోకి వస్తే మధ్యలో మళ్ళీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్గా ఇప్పుడు నేను నాకు అన్నట్టు కార్యకర్తలతో మమేకమై జనాల్లోకి వెళితే మళ్ళీ మధ్య మార్గంగా కాంగ్రెస్ ఒక లీడ్ రోల్ పోషించే అవకాశం వస్తున్నప్పుడు ఆ పార్టీతో ఈ పార్టీతో కలిపి మళ్ళీ అధికారాలు పంచుకునే స్థితిలో వస్తాయేమో. కానీ రాబోయే రోజుల్లో నాకు తెలిసి కేసీఆర్ గారు రాజ్య స్థాపన చేసే అవకాశాలే నాకు ఎక్కువ కనపడుతున్నాయి. ఈయన మీద ప్రేమతో గాను లేకపోతే వాళ్ళ మీద ఏదో కదా. నిజం చెప్పాలంటే నేను జ్యోతిష్ శాస్త్రం, వాస్తు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేవాడిని, నాకు బీజేపీ మీద ఉండాలి ఉంటే గింటే నమ్మకం.
అవును, గతంలో రేవంత్ రెడ్డి గారు గెలిచినప్పుడు కూడా చెప్పారు కదా, గెలవక ముందే చెప్పారు కదా, ఈవెన్ జగన్ గారి గురించి కూడా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పారు కదా.
కానీ నేను నాకే పార్టీ అంతే, నాకు నాకు పార్టీల మీద ఏ కోశాన కూడా ఆ పార్టీలకు నాయకత్వాల మీద ఉండవు. సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళ అప్పుడు కేసీఆర్ కూడా సనాతన ధర్మాన్ని అనుసరించాడు కదా, కాబట్టి రేవంత్ రెడ్డి గెలుస్తాడంటే చెప్పగలను. జాతకమే చెప్పాలి. జాతక ప్రకారం అయితే రాబోయే రోజులు కేసీఆర్ గారికి ఎదురు లేకుండా ఉన్నాయనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.